గృహ వినియోగదారులకు, రైతులకు, వర్తక వాణిజ్య వర్గాల వారికి పెనుభారంగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపును ప్రజలంతా వ్యతిరేకించాలని వామపక్ష ప్రజా సంఘాల ఐక్యవేదిక ఏలూరు జిల్లా ప్రజానికానికి పిలుపునిచ్చింది. విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ మంగళవారం ఉదయం ఏలూరు సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనంలో వామపక్ష ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశానికి సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య అధ్యక్షత వహించారు. ఈ నెల పదమూడున విజయవాడ దాసరి భవన్లో జరిగిన ప్రజా సంఘాల రాష్ట్ర సదస్సు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమ కార్యాచరణను కృష్ణ చైతన్య వివరించారు. గత కొంతకాలంగా విద్యుత్ వినియోగదారులపై ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ఇతర అదనపు ఛార్జీల పేరుతో అధిక భారాన్ని మోపుతూ వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రౌండ్ టేబుల్ సమావేశంలో బీకేఎంయూ జిల్లా ప్రధాన కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు, ఏఐటీసీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాయంకుల లక్ష్మణరావు, సిపిఐ ఏలూరు ఏరియా కార్యదర్శి you Hemashankar, IFTU Eluru నగర కార్యదర్శి ఎర్ర శ్రీను, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు నగర కార్యదర్శి ఏ లక్ష్మీ ఇందిర, ప్రజానాట్య మండలి నాయకులు బళ్ల కనకదుర్గారావు, ఏఐటీసీ జిల్లా నాయకులు పి కిషోర్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డంగే, జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబు, ఏపీ మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు పర్కా శ్యామల, ఆంధ్రప్రదేశ్ గొర్రెల మేకల పెంపకందారుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు పొట్టేలి పెంటయ్య తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ మీటర్లు గత వైసీపీ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టి మేము బిగించలేము, మేము అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచం, విద్యుత్ ఛార్జీలు అని చెప్పినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో మూడు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇవాళ పదమూడు వందలు వస్తూ ఉంది. మేము వస్తే పెంచమని చెప్పి వీళ్ళు కూడా ఇప్పటికే అనేక సార్లు వడ్డించడం జరిగింది కరెంటు బిల్లుల భారం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు చేస్తుందో తదనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని తానా అంటూ తందానా అంటూ ముందుకు పోతా ఉంది. కాబట్టి ఈ విధానం నశించాలి. తక్షణమే స్మార్ట్ మీటర్లు బిగించే విధానాన్ని రద్దు చేయాలని, అలాగే ట్రూఅప్ ఛార్జీలు ఏదైతే ఇంధన సర్దుబాటు ఛార్జీలు వేశారో అది తిరిగి ప్రజలకు ట్రూ డౌన్ ఛార్జీలుగా మళ్ళీ తిరిగి చెల్లించాలని చెప్పి ఈ వామపక్షాలన్నీ కూడా ఈరోజు కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
కూటమి ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో రైతు, కార్మిక, వర్తక, వాణిజ్య సంఘాల మీద విపరీతమైన భారం వేసింది, వేయిపోతుంది. కనుక ఈ విధానాన్ని వ్యతిరేకించుతూ వామపక్షాలుగా ప్రజల్లోకి వెళ్ళి పోరాడి ఈ విషయాలు చెప్పి పోరాడవలసిన అవసరం ఉంది. కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములయ్యి స్మార్ట్ మీటర్లు వద్దని నినాదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో వాణి వర్తక వాణిజ్య సంస్థలకు అన్నింటికీ ఈరోజు పెట్టే పరిస్థితి ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే ఏలూరు జిల్లాలో ప్రభుత్వ అన్ని రకాల ప్రభుత్వ కార్యాలయాలకి స్మార్ట్ మీటర్లు బిగించిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం భారాలు తగ్గిస్తామని చెప్తూ ప్రభుత్వమే భారాలు మోపుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి పేదలపైన భారాలు మోపితే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. రాబోయే కాలంలో వామపక్ష పార్టీలుగా ఈ విద్యుత్ సంస్కరణల వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన పోవటానికి సన్నద్ధమవుతున్నాం. ఈ రౌండ్ టేబుల్ సందర్భంగానే ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం.
వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు నగరంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రధానంగా ఏదైతే మోడీ సర్కార్ తీసుకొచ్చినటువంటి నూతన విద్యుత్ సంస్కరణ చట్టాన్ని భారతదేశంలో తీసుకొచ్చారు, దాన్ని బేషరతుగా రద్దు చేయాలని, ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినారు. ప్రజలపై పెంచినటువంటి ట్రూ ఆఫ్ కాలర్ పేరు మీద రేపు నగరంలో మొత్తంగా జిల్లా వైడ్గా మొత్తంగా ఒక కార్యక్రమం తీసుకోబోతున్నాం. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే భవిష్యత్తులో మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని రౌండ్ టేబుల్ సమావేశంలో మీడియా ద్వారా కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తాం.